బుధవారం దొనకొండ మూడు రోడ్ల కూడలిలో అంబేద్కర్ సెంటర్ నందు ఎస్ఐ కె విజయ్ కుమార్ వాహన తనిఖీలు నిర్వహిస్తూ వాహనదారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మీడియాకు వివరిస్తున్నారు.
దొనకొండ ప్రజానీకానికి అందరికి కూడా, మండలం ప్రజానీకానికి కూడా అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు ఈవినింగ్ టైంలో మేము ఇక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. ఈ భాగంగా ప్రజలందరికీ తెలియపరుస్తుంది ఏమనగా, వెహికల్స్లో ఎక్కువగా గూడ్స్ క్యారియర్లో పబ్లిక్ని తరలించడం చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా వెహికల్స్లో ఓన్లీ ఏదైతే మనం ప్యాసింజర్ వెహికల్స్ ఉన్నాయో వాటిలోనే ప్రయాణించాల్సి ఉంటుంది. అలాగే ఆటోల్లో వెనకాల నిలబడి వెళ్ళటము, ఫుల్లీ ఎక్కువగా ఆటోల పైన లోడెడ్గా ఎక్కి వెళ్ళడం చేస్తున్నారు. అటువంటి ఏవైనా కూడా ప్రమాదాలకు ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి పబ్లిక్లో గూడ్స్ క్యారియర్లో ప్రయాణించడం కానీ, ఎక్కువగా పరిమితి మించి ప్రయాణించడం కానీ చేయరాదు. అలా చేసిన యెడల ఆ యొక్క యాక్సిడెంట్లకు కారణమయ్యి ఒక్క జీవితం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఆ ప్రమాదాలు నివారించాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వారి యొక్క పరిమితి మించి ఎక్కకుండా లిమిట్లో ఉండే ఆటోలో ఎక్కడం, ఆ పరిమితిలో ఉండి ప్రయాణం గమ్యం చేరాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియపరచడం జరుగుతుందండి. కావున మేము ఫైన్ రాయటం అనేది ప్రతి ఒక్కరికి కూడా అటువంటి జాగ్రత్తలు తెలుసుకుంటారని రాయటమే కానీ, ఒక ఆ ప్రాబ్లం అనేసి ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది ముఖ్యం కాదండి. మీ ప్రమాదాల బారి నుంచి కాపాడటమే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అది అందరూ తెలుసుకొని ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించాలని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క జాగ్రత్తలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాము.